Vedansh.
Vedansh ఏమైంది? Vedansh అలిగినవా? Vedansh నాతో మాట్లాడవా? ఏమైంది? Vedansh ఏమైందానా? Vedansh ఓంది, అయ్యో అలిగినవా? ఇటు చూడు, ఏమి ఏమి ఏం కావాలి రాజా? అయ్యో అలిగినవా? ఓయ్ దేనికి మాట్లాడవా? నాకు ఆన్సర్ ఇయ్యే, నాకు చెప్పు ఏం కావాలో చెప్పు. ఏం కావాలి చూడు, ఏం కావాలి చెప్పు. అయ్యో పట్టుకో పట్టుకో పట్టుకో, మళ్ళా పోయిందా? ఇగో కాకి ఇక్కడ ఉంది తీసుకో. అయ్యో ఏమైంది? ఆ కాకొద్దా? ఏ కాకు కావాలి?
ఇదే వేరే.